Hi friends, welcome back to Bhavitha Bata channel.
నీకు, హనికి, తేజుకి సర్ప్రైజ్.
ముగ్గురికా?
అంటే అది ఒకరికే.
మరి ఒకరికాయనా? ఒకరికి ఒకటి
అంటే నీకు నేను చెప్పకుండా చేసిన. ఏంటిది అది, ఏమనుకుంటున్నావు చెప్పు.
చెప్పు మరి నువ్వే.
నువ్వు గెస్ చేయి, ఇది అనుకుంటున్నా అని చెప్పు.
నాకు తెలియదు ఏమంటావు.
బుకింగ్ అయితే ఏం చేయలేదు, నేనే వెళ్ళి తీసుకొచ్చిన.
తీసుకొచ్చిన కూడా? ఏమో తీసుకొచ్చిర్రు, ఏమో తీసుకొచ్చిర్రు కానీ చెప్తలేరు వీళ్ళు.
అది హనీకి సంబంధించింది. చెప్పు.
అనికి సంబంధించిందా మరి నాకంటున్నావు మరి?
అంటే నీకు చెప్పకుండా నేను తెచ్చినా కదా, అట్లా చెప్పు.
ఆహా, తెలియదు నాకు.
గెస్ చేయి, ఇదా ఇదా బర్త్డే కా సంథింగ్, ఆ రాఖీ పండక్క దేనికి తీసుకొచ్చి?
అనిగానికి చోళకి, చోళకు లేదు కదా, చోళకు తెచ్చేమో.
గోల్డ్ ఇయర్ రింగ్సా? నేను ఆహా అక్కడికి వెళ్ళలే ఇంకా.
మరేంటిది? ఏంటిదో సస్పెండ్ చేస్తారు, సస్పెండ్లో పెడతారు వీళ్ళు.
ఆనదు.
ఏంటిదో మరి అది ఏంటిది చూపిస్తుంది. ఏంటిది ఏంటిది కొనుక్కొచ్చిరా బయట నుంచి?
చూపిస్తా. Let's see.
డ్రెస్సా? డ్రెస్సేనా? మేము కవర్లు తీస్తారు, డ్రెస్ అనుకుంటా. గాజులా? ఈ డ్రెస్ కవర్ తీసిరంటే డ్రెస్సే ఉండొచ్చు.
You want see? Let's see.
చీర? చీరనా? చీరనేగా.
చీరనా ఇది?
ఏంటిది చీర కాకపోతే ఏంటిది ఇంకా? డ్రెస్ మెటీరియల్ అనిగానికి?
హాఫ్ శారీ.
ఓ హాఫ్ సారీ అనిగానికి.
స్టిచ్చింగ్ చేపిస్తా.
అచ్చా, ఇది గుట్టలే ఇంకా.
ఇట్లా స్టిచ్ చేస్తే అయిపోతుంది.
అట్లా పెట్టుకుంటారా?
ఇట్లా స్టిచ్ చేపియాలి
ఓకే, మరి పైన బ్లౌజ్
ఇది. కానీ ఇది నాకు నచ్చలేదు, వేరే వేరే కలర్ తీసుకొచ్చి
కుట్టిపిచ్చి వేస్తావా?
నీకు నేను ఎలా రెడీ చేద్దాం అనుకున్నా అంటే, నీకు చెప్పకుండా బెడ్రూమ్లోకి తీసుకొచ్చి రెడీ చేసి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. కానీ నువ్వు అప్పుడు వీడియో పెట్టుకోవు, ఏం పెట్టుకోవు, మళ్ళీ నేను క్యాప్చర్ చేయలేను కదా బర్త్డే రోజు.
ఆహా,
ఇది నేను తీసుకొని 1 వీక్ అవుతుంది.
ఓకే. 1 వీకా? ఓ అమ్మా, 1 వీక్ అవుతుందట తీసుకొని. చెప్పలే నాకు.
హనీగానికి ఇప్పుడు చెప్పిన అనుకో, ఇప్పుడు ఏమంటది?
ఏయి అంటే ఏ ఏ అంటది ఇక. అవును.
గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టిస్తా, బాగుందా అలాగా?
బాగుంది. మళ్ళీ ఇట్లా చున్నీ,
బాగున్నా చిన్నీనా?
చున్నీ కూడా వస్తా? ఉందిగా చున్నీ ఆల్రెడీ. ఓకే, కుట్టిపి మరి బర్త్డే వరకు కుట్టిపిస్తావా? ఇది చున్నీ. ఓకే, బర్త్డే వరకు కుట్టిపి మరి.
అందుకనే రెడ్ వద్దు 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 నిన్న రెడ్ ఫ్రాక్ చూసిరుగా మీరు.
ఏం కాదులే, అది మార్నింగ్ స్కూల్కి వేసుకుపోతుంది, ఇదేమో నైట్కి అవుతుంది అంతకైతే. ఓకే, ఇది సర్ప్రైజ్ అనమాట. వారం రోజులు అవుతుంది అనమాట తెచ్చి, నాకు చెప్పని చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళు.
1 వీక్ అయిందా? కాలే అనుకుంటా కదండి.
మీరు మంగళ పోయినప్పుడేగా?
నేను స్వప్న అక్క వాళ్ళే.
ఓహో, మొన్ననే 3-4 డేస్ అవుతున్నట్టు, 3-4 డేస్ అవుతున్నట్టు.
జైపూర్. బాగుందా కలర్?
బాగుంది, మంచిగా ఉంది.
2 కలర్స్ ఉన్నాయి, ఇది ఒకటి ఎల్లో కలర్ ఒకటి,
కలర్ వేరే కలర్, ఈ కలర్ కాకుండా వేరే కలర్ తీసుకున్నాను.
ఎల్లో కలర్ ఒకటి, ఇది ఒకటి. మొత్తం మిగతా మొత్తం ఎట్లా నెట్ టైప్ లో వస్తాయి చూడు, కొంచెం కుచ్చుకుంటుంది, ఆమెకు ముందే చిట్ట చిట్ట పెడుతుంది.
ఓకే,
అట్లా వద్దని ఇప్పుడు ఇట్లా తీసుకున్నా.
బాగుంది. బ్లౌజ్ కుట్టి మరి ఇక బర్త్డే ఇంకా ఎన్ని డేస్ ఉంది? ఇంకా
1 వీక్ 6 డేస్
ఇంకా 6 డేస్లో కుట్టిస్తారా మరి?
కుట్టేస్తారు.
ఓకే, కుట్టించేసి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేను.
పెట్టేయలేదు అనిగంగిన తెలియదు, ఇదే సర్ప్రైజ్ అనికి.
నేను చోళ్ళకి తెచ్చిరేమో లేకపోతే ఏదైనా గిఫ్ట్ తెచ్చిరేమో అనుకున్నా.
అదే అనుకున్నా, చోలకే తీసుకున్నాం అనుకున్నా. అండ్ ఇట్లా ఆమెకు హాఫ్ సారీ ఇట్లా పట్టు లెక్క లేదన్నట్టు తీసుకున్నా. అయితే నేనేమనుకున్నా అంటే రాఖీకి తేజగాని తోటి ఇప్పిద్దాంలే, ఒకళ్ళ బర్త్డేకి 2 డ్రెస్సులు తీసుకుంటే ఇది మంచి స్టిచ్ చేయించి
ఓకే, ఇది బాగుంది. బర్త్డే కూడా బాగుంది, రాఖీ కూడా బాగుంటుంది,
రాఖీకి తేజగాని తోటి గిఫ్ట్ లెక్క ప్రజెంట్ చేపిద్దాంలే అనుకున్నా. ఇక మళ్ళీ నేనేమనుకుంటున్నా, రాఖీకి గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నా మనకి చిన్నవి డైలీ వేర్వి, అవి గిఫ్ట్ అనమాట తేజ్ ఇచ్చేటట్టు.
బాగుంటుంది రాఖీ కూడా. సరే, ఓకేలే. ఓకే,
బాగున్నా లేదా?
బాగుంది బాగుంది.
ఎక్స్పెక్ట్ చేసినారు?
నేను ఇది అనుకోలేదు, నేను చూడలేదన్నా లేదన్నా ఏదైనా గిఫ్ట్ కొన్నారేమో, ఆన్లైన్ ఏదైనా బుక్ చేసిరేమో, ఫోన్లో చూపిస్తుందేమో అని అనుకున్నాను నేనైతే.
ఇది
ఓకేలే, బాగుంది.
ఉంది కదా,
హాఫ్ శారీ లేదు అన్ని కానీ కూడా, అందుకనే మళ్ళీ ఇది.
ఇది
ఓకే, కుట్టించినాక వేసినాక మీకు చూపిస్తాను వీడియో, చూడండి మళ్ళీ అప్పుడు.
బర్త్డే నైట్ టైం ఇద్దామా?
నైట్ టైం అంటే అయితే నైట్ టైం వేద్దాం,
ఒకవేళ స్టిచ్చింగ్ ఇస్తేనేమో నైట్ టైం వేస్తా, లేదంటే ఇక
నైట్ టైం వేసేది. ఇంకా రాఖీకి, రాఖీ పండక్కి
మన మ్యారేజ్ డే అన్న రాఖీకి ఈడుంటామో, హైదరాబాద్ ఉంటామో, దేవరకొండ ఉంటామో, ఎక్కడ ఉంటామో మాకే తెలియదు.
తెలియదు, వాళ్ళకే తెలియదు. ఎందుకంటే వాళ్ళ అన్నలు ఇట్లా ఒక కాడ ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ ఉంటారు, ఒక్కరేమో దేవరకొండలో ఉంటారు.
ఒక దగ్గర ఉంటారు, ముగ్గురేమో హైదరాబాద్ ఉంటారు, ఒకరేమో దేవరకొండ ఉంటాడు. మన హనికిన హైదరాబాద్ అన్నయ్యలు ఉన్నారు, దేవరకొండల అన్నయ్యలు ఉన్నారు.
దేవరకొండలో ఉన్నారు. అటు పోవాలి ఇటు పోవాలి రాఖీ పండక్కి.
ఇటు వాళ్ళు మరి ఇక్కడికి ఉన్నారు, ఇక్కడ లేరు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నారు, మళ్ళీ ఇక్కడ కట్టియాలి, మళ్ళీ అంటే మీరు పోయి వచ్చినాక ఇక్కడ కట్టిద్దురు మళ్ళీ.
ఈడ కట్టేస్తారు.
ఓకే,
ఎందుకంటే 1 డే ముందే పోతాము, ఎందుకంటే జర్నీ ఆ రోజు ఎక్కువ మంది ఉంటారు. ఒకసారి అనుభవం అయింది మా లైఫ్లో.
అవును, చాలా నీకు చాలా అయింది.
చాలా కాలండి.
అంటే నేను వచ్చిన ఆ రోజు.
అది వచ్చింది, నువ్వు వచ్చే కదా తీసుకుపోయింది. ఇక నెక్స్ట్ టైం అట్లా కావద్దని వన్ డే ముందే వెళ్తున్నా ఎవ్రీ ఇయర్.
ఓకే, అవును, జర్నీకి ఇబ్బంది అవుతుంది బస్సులో. ముందే ఫ్రీ బస్సు మా దగ్గర.
అప్పుడు ఫ్రీ బస్ ఏం కాలే కానీ ఇప్పుడు ఫ్రీ బస్.
ఇప్పుడు ఫ్రీ బస్ అంటున్నా,
ఎప్పుడైనా మనం సిటీకి ఫ్రీ బస్సులు వెళ్ళినామా?
ఏం వెళ్ళలే కానీ అంటే ఇటు దొరకకుండా పోతావు కదా, ఇటు ఎక్కువ బస్సులు ఉండవు ఇక.
డీలక్స్లోనే వెళ్తాం. మాచర్ల బస్సులు ఎక్కాలి ఈసారి, డీలక్స్లు ఉంటాయి.
చల్ల బస్సులు ఎక్కేసి. అవును అవును, అటు ఫ్రీ బస్సు లేదు, ఎక్కితే అయిపోతావు. అవును, రైట్, బాగుంది.
ఎట్లుంది, ఎలా ఉంది కాంబినేషన్?
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మా హనీ గారి బర్త్డేకి నేను చేసిన సర్ప్రైజ్. వాళ్ళ డాడీ ఏం సర్ప్రైజ్ చేస్తాడో చూద్దాం.
సర్ప్రైజ్. ఓకే, తెస్తాను, నేను కూడా తెస్తా గిఫ్ట్ చిన్నది తేవాలి.
ఇయర్ రింగ్ తీసుకుందాం, ఏం వద్దు ఇక, ఏం వద్దు.
సరే సరే, ఓకే.
నేను నిన్న డ్రెస్సులు గిన ఒకటే అనుకున్నాను కానీ జీన్స్ ఉండనిలే, ఫ్యాన్సీ డ్రెస్ లెక్క కొంచెం బాగుంటుంది. ఆమెకి సింపుల్ డ్రెస్ లుక్ వస్తాయి, గ్రాండ్ డ్రెస్సెస్ అస్సలు లుక్ రావు ఆమెకి.
ఓకే. అవును
అది లైట్ కలర్స్ లుక్ ఎక్కువ వస్తుంది, థిక్ కలర్స్ అస్సలు రావు.
అవును అవును
నిజమా కదండి? ఆమెకి ఎల్లో బాగుంటుంది, బ్లూ బాగుంటుంది కదండి.
అవును, బాగుంటుంది.
అది
ఓకే, ఎలా అనిపించిందో సర్ప్రైజ్? నాకైతే నేను అనుకోలేదు ఇదని.
<laughs>
<laughs> మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా?
బాయ్.
బాయ్.